తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ycp వాళ్ళకు కూడా pawan kalyan దేవుడే, ఇదిగో సాక్ష్యం. సాధారణంగా pawan kalyan గారు అంటే డిప్యూటీ సీఎం గారు, మామూలుగా ఆయనకి సినిమా స్టార్డమ్ ఉంది కాబట్టి అభిమానులందరూ కూడా దేవుడితో పోల్చుకుంటూ ఉంటారు. సరే, సర్వసాధారణం అది. అయితే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయనకు అభిమానులు కాదు భక్తులు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఒక విధంగా దేవుడితో సమానంగా ఆయన పోలుస్తూ ఉంటారు. సరే, దేవుడితో పోల్చేంతటోళ్ళ అని అంటే మనుషుల్లో దేవుడని దాని యొక్క ఉద్దేశం. అయితే ఇప్పుడు ycp వాళ్ళకు కూడా ఆయన అలాగే కనిపిస్తాడా అని అంటే నిజంగా రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఇటువంటి విధానంలో మరి వెళ్ళలేదేమో బహుశా. మరి ఒక ట్రెండ్ సృష్టికర్త, క్రియేటర్ అంటారు కదా, నేను ట్రెండ్ సెట్ చేస్తానని pawan kalyan గారు గబ్బర్ సింగ్ సినిమాలు అనుకుంటా, నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తానంటారు సరే. సో ఆ విధంగా pawan kalyan గారు రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్ అనే చెప్పాలి. సో ఎందుకు ఏమిటి అనేది కూడా మీకు తెలియజేస్తా. మీరు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి కదా, ఆ ఎన్నికలకు సంబంధించి దాదాపుగా ఆ సర్పంచ్ ఎన్నికలప్పుడు మొత్తం అన్నీ కూడా వీలైనంత వరకు యునానిమస్, లేకపోతే అనేక రకాలుగా చేశారు. అది మనకు తెలియదేం కాదు. జనరల్గానే ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకే ఎక్కువగా ఆ స్థానాలు గెలుచుకునే స్కోప్ ఉంటుంది. కానీ ఇది మరీ ఏకపక్ష ధోరణిలో అసలు ఎన్నెన్ని స్థానాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఏకగ్రీవం చేయించుకున్నారు, బెదిరించారు అనేది గణాంకాలతో సహా నేను తర్వాత ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను, అది క్లారిటీ ఇస్తానండి. సరే, అయితే ఇప్పుడు అది ఎందుకు వచ్చింది ఈ సందర్భంలోకి అని అంటే మీకు తెలుసు కదా, సర్పంచ్ ఎన్నికల్లో దాదాపుగా అన్నీ కూడా వైసీపీ కైవసం చేసుకుంది. అప్పట్లో వైసీపీ వాళ్ళు కూడా ఎనభై ఐదు శాతం మేము గెలుచుకున్నాం, ఇంకేముంది, why not one seventy five అని ప్ర ఏదో ప్రగల్భాలు పలికారు కదా. సో ఈ నేపథ్యంలో ఆ సర్పంచులు గెలిస్తే ఏమైంది, ఓడిపోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాకు తెలిసిన వాళ్ళు ఒక సర్పంచ్ ఉన్నాడండి, వైసీపీ తరఫున గెలిచాడు. సరే, అక్కడ అసలు ఎప్పుడు మామూలుగా వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ గెలిచే స్థానం కాదు. అటువంటిది మొన్న జరిగిన ఎన్నికల్లో ఏకగ్రీవం చేసుకోలేదు, ఎన్నికలే జరిగినాయి, కానీ వైసీపీ గెలిచింది. విచిత్రం ఏంటి అంటే గెలిచిన ఆయనేమో ఏం చేయాలని దిక్కు తోచని స్థితి, డబ్బులన్నీ ఖర్చు పెట్టాడు. ఊర్లో చూస్తే అందరూ బంధువులే, ఆ బంధువులు కూడా సమాధానం చెప్పుకోలేదు, ఎందుకంటే నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి గెలిచాడు. సో అప్పటికి చాలాసార్లు దెబ్బలు తిన్న తర్వాత గెలిచాడు. గెలిచిన తర్వాత మరి అంత బంధువులే ఉంటారు, ఆ పనులు ఈ పనులు చేస్తూ ఉంటారు. అప్పటికి ఎన్నికల్లో ఖర్చు పెట్టారు, పోనీ నిధులు వచ్చినాయని నిధులు రాలా. సో వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక ఇటు నిధులు రాక ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి మొత్తం కోల్పోయి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మరలా తన ఉద్యోగానికి తను వెళుతున్నాడు. ఆపోజిట్లో గెలిచిన ఓడిపోయిన వ్యక్తి ఉన్నాడు కదా తెలుగుదేశం పార్టీకి, ఆ వ్యక్తికి ఏమైందో తెలుసా? ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసిన తర్వాత అతనికి ఒక నామినేటెడ్ పదవి వచ్చింది. చూడండి, గెలిచినోడేమో ఆనందం లేదు, బాధ. ఓడిపోయినాడేమో అప్పుడు ఓడిపోవచ్చు కానీ మంచి భవిష్యత్తు ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. సరే, ఇది ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పి, ఎందుకంటే సర్పంచుల పరిస్థితి ఏ రకంగా ఉంది అనేది వైసీపీ హయాంలో గెలిచిన సర్పంచులకి. ఇప్పుడు ఆ సర్పంచుల పరిస్థితి ఏం జరిగింది అంటే, ఇదిగోండి మన pawan kalyan గారు మంత్రులు, ఒక శాఖకి మంత్రి కూడా కదా, అంటే అనేక శాఖలు ఉన్నాయి, అందులో ఒక శాఖ పంచాయతీరాజ్. ఈ పంచాయతీరాజ్ శాఖ దగ్గరికి సర్పంచులు అందరూ వచ్చారండి. మీకు చూపిస్తాను చూడండి. పంచాయతీ కమిషనర్ కార్యాలయం వద్ద నిరసన తెలపడానికి, ఇది అండర్లైన్ చేయండి, నిరసన తెలపడానికి వచ్చిన వైసీపీ సర్పంచులు సమస్య తెలుసుకోవడమే కాకుండా నిరసన తెలిపిన ప్రతి ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసి వారికి కడుపు నిండా భోజనం పెట్టి పంపిన డిప్యూటీ సీఎం pawan kalyan గారు. ఇది కదా నాయకత్వం అంటే. ఇది ట్విట్టర్లో పోస్ట్ అయింది. సో వాళ్ళు దేనికి వచ్చారంటే నిరసన తెలియజేయడానికి. సో నిరసన తెలియచేయడానికి వచ్చినప్పుడు సాధారణంగానే కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. సో మాకు అది అని ఇదని ఏ కొంచెం స్లోగన్స్ తీసుకుంటారు కదా. సో ఒక నిరసన తెలియజేయడానికి వచ్చిన వాళ్ళని ముందు వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోండి. అధికారులకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అందులో మొట్టమొదటిది ఏంటి అంటే ముందు వాళ్ళ ప్రాబ్లం ఏంటో చూడండి. ఆ ప్రాబ్లం తర్వాత దానికి పరిష్కార మార్గం ఏంటో ఆలోచిద్దాం. సో ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళకి చక్కగా భోజనాలు ఏర్పాటు చేసి పంపించారండి. మరి దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఒక నాయకుడు ఒక నిరసన తెలపడానికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు ఏ పార్టీ వాళ్ళ తర్వాత విషయం. అక్కడ సర్పంచ్ పదవి అని అంటే ఏంటి? సాధారణంగా ఇప్పుడు ఎమ్మెల్యే అనేది ఏ విధంగా ఎన్నుకోబడిందో అది ఒక నియోజకవర్గం, సర్పంచ్ అనేది ఒక గ్రామం. రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగినాయి, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు. సో ప్రజలు ఎవరికైతే పట్టం కట్టారో ఆ సర్పంచ్కి ఆ సర్పంచ్కే మరి ఈ విధమైన పరిస్థితి. మరి వాళ్ళ గ్రామాలకి వాళ్ళు ఏం సమాధానం చెప్పుకోవాలి? అందుకనే వాళ్ళు గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలకి మంత్రులకే దిక్కులేదులే, ఇక సర్పంచ్లు ఏం చేస్తారు? పేరుకు మాత్రం గెలిచాము ఓడిపోయడం బెటర్ అని చెప్పేసి అని చెప్పాను కదా ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ కూడా అదే తరహా ఇక్కడ. సో ఈ విధమైన పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళు చూడండి, ఇదిగోండి వీళ్ళే సర్పంచ్లు. వీళ్ళు వచ్చారు, వాళ్ళు నిరసన తెలియజేశారు, వాళ్ళ సమస్యలు pawan kalyan గారు తెలుసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు భోజనాలు చేసింది కూడా వీడియో చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ భోజనాలు చేస్తున్నారు కదా, ఇది ఇదిగోండి చూడండి, భోజనాలు చేస్తున్నారు కదా వీరే సర్పంచ్లు, దాదాపు అందరూ వైట్ షర్ట్లే, మామూలు పొలిటీషియన్లేగా. సో ఈ విధమైన పరిస్థితి అండి. ఇప్పుడు చెప్పండి, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, సరే ఎవరైనా సరే రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో గెలుపొందిన తర్వాత ఆ నాయకుడు ప్రజల కోసం కానీ ఏం చేయాలి అని అంటే, సాధారణంగా ఎవరైనా కలవాలి అని అంటే వాళ్ళకి అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. సార్ బిజీగా ఉన్నారనో, లేకపోతే వేరే పని ఉందనో, ఇంకో అపాయింట్మెంట్ ఉందనో, లేదా ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలనో, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ వాళ్ళు నిరసన తెలియజేయడానికి వచ్చారండి. నిరసన అంటే ఏంటి? ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. సో ఈ నేపథ్యంలో నిరసన ద్వారా తీసుకువెళితే త్వరగా కనెక్ట్ అవుద్ది, లేదా వాళ్ళకి రీచ్ అవుద్ది అనే ఉద్దేశం అయి ఉండొచ్చు. అయి ఉండటం ఏమో సర్వసాధారణంగా జరిగేవే కదా. కానీ నిరసన తెలియజేస్తూ ఉంటే మామూలుగా ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉంటాయి? పోలీసుల ద్వారా ఆ నిరసన కార్యక్రమాలు తొక్కి పడేయటాలు, లేకపోతే అరెస్టులు చేయటాలు, కేసులు పెట్టడాలు ఇవి జరుగుతాయి. కానీ ఇక్కడ చూడండి, ఇదంతా క్వైట్ ఆపోజిట్ అనమాట. మీ సమస్యలు ఏంటి, చక్కగా రండి, భోజనాలు చేయండి. ఎంతవరకు ఎవరైనా సరే నిరసన చేయడానికి వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టిన దాఖలాలు ఉన్నాయండి? అది పరిస్థితి. సో అందుగురించే కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా, అంటే ఎన్నికలకు ముందు కావచ్చు, దానికి ముందు కావచ్చు, ప్రతిసారి ఆయన చెప్పుకొచ్చేది ఏంటి అంటే, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, నేనేంటో చూపిస్తాను, నా సేవ ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజలకు తెలియజేస్తాను అని నేను చెప్పేసాను. నిజంగా ఆయన ఎన్నికల సమయంలో ప్రజల దగ్గర ప్రజలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు నన్ను ఒక్కసారి అసెంబ్లీకి పంపించండి అని ఆయన అడుగుతుంటే నిజంగా ఎంత బాధాకరంగా ఉండేది అంటే, ఇటువంటి మంచి వ్యక్తికి కూడా ఇంత దారుణంగా ప్రజలు ఆ విధంగా చేశారా అనే పరిస్థితి. సో నేను చూశాను, చాలామంది రాజకీయ నాయకులను చూశాను, నాకున్న ఆ ఎక్స్పీరియన్స్లో ఎంతోమంది రాజకీయ నాయకులను చూశాను. కానీ ఇటువంటి రాజకీయ నాయకుల్ని ఇక్కడే కాదు ఎక్కడా నేను చూడలే. మరి మీరు అనుకోవచ్చు pawan kalyan గారిని ఏంది విపరీతంగా హైప్ తీసుకొస్తున్నారా, పొగుడుతున్నారా అని చెప్పేసి అని. ఇటువంటి నాయకులకి మంచి చేసినప్పుడు మంచి అని చెప్పడంలో తప్పేం లేదు. ఇదే pawan kalyan గారు అప్పుడప్పుడు ఏదైనా సరే కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు వివాదాస్పదమైనవి కావచ్చు, అభ్యంతరకరమైనవి కావచ్చు, అప్పుడు ఖండించిన దాఖలాలు కూడా ఉన్నాయి. నా వీడియోలో కావాలని మీరు చెక్ చేసుకోండి. సో ప్రజాస్వామ్యంలో ఇటువంటి నాయకుడిని కదా కోరుకుంటుంది ప్రజలు. మరి ఇంకా కులాల కుంపట్లో అవి ఇవి అని చెప్పేసి అంటే ఏంటి? ఇప్పుడు మనం ఎన్ని ఏకగ్రీవంగా గెలుచుకున్నామనేది కాదు ముఖ్యం, వాళ్ళకి ఏం చేసామనేది ముఖ్యం. వాళ్ళు పక్కన ఎన్నికల్లో గెలుపొంది కొన్ని లక్షల రూపాయలు ఖర్చులు పెట్టుకొని చివరికి అయిన వాళ్ళలో సొంత ఊరుల్లో పేరుకు మాత్రం సర్పంచి, పేరు గొప్ప ఊరు దెబ్బ అనే పరిస్థితుల్లో వాళ్ళకి ఎదురుపడితే, వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా సరే ఎదురుపడితే సమాధానం ఏమి చెప్పుకోలేని పరిస్థితికి దిగజారిపోయింది ఎవరి హయాంలో, ఎందుకు కారణం చేత. ఆ సర్పంచ్ నిధులు కాస్త ఏమైనాయి?
కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది కదా సర్పంచ్ నిధులు, వాటిని ఏం చేశారు అని అంటే మాది మంచి ప్రభుత్వం, ఏంటది మేమేం చేసాం, ఏంది మేమన్నీ మంచిగా చేసాము, కానీ పలావ్ బిర్యానీ ఫార్ములా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ఇప్పుడు తెలుసుకోండి, పలావ్ ఏంటో బిర్యానీ ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కాదు, ప్రజలు చెబుతున్నారు. మరి ఇప్పుడు వెళ్ళిన సర్పంచ్లను అడగండి, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇప్పుడు ఏమన్నా అవకాశం ఉంటే అదే సర్పంచ్లను పిలిపించుకొని ఏం చేశారు ఏంటి అని చెప్పేసి ఓ చిన్న భేటీ నిర్వహించండి, వాళ్ళు చెప్తారు సమాధానం. కళ్యాణ్ గారు ఏ విధంగా మాట్లాడారని ఆఫ్కోర్స్ అవి జరగలేండి, ఎందుకంటే కళ్యాణ్ గారిని ఏమాత్రము కూడా కొంచెం పొగిడినా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేరు. ఎందుకంటే ఆయన ఊహించని విజయం సాధించారు కాబట్టి ఇట్లాంటివి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. సో ఎనీహౌ ఇది ఒక శుభ పరిణామం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధంగా ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు ఏ పార్టీ వాళ్ళైనా సరే నాకు అనవసరం, అందరూ ప్రజలే కదా. పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా నేను పరిపాలన చేస్తాను అని చెప్పేసి అంటాం కాదు, చేతల్లో ఉండాలి, మాటల్లో కాదు. ఆ తర్వాత ఇదే కొంతమంది అంటూ ఉంటారు, మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా పథకాలు ఇచ్చాము. ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్యాక్సులు కడితే తీసుకోరు, వాళ్ళు ట్యాక్సులు అయితే కావాలి, వాళ్ళకి పథకాలు ఇవ్వకూడదా? అదేం మాట అసలు. సో అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు ట్యాక్సులు కడుతున్నారు, వాళ్ళకు కూడా పథకాలు వెళ్తాయి. లబ్ధిదారుడైన ప్రతి ఒక్కడు, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఆ పథకాలు చేరాలి, పార్టీలకు అతీతంగా, అది ఏ ప్రభుత్వంలో అయినా సరే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళకి ఏమి ఇవ్వద్దు అన్నా తప్పే, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమి ఇవ్వద్దు అన్నా తప్పే. అసలు మీరెవరు వాళ్ళకి ఇవ్వద్దు వీళ్ళకి ఇవ్వద్దు అంటానికి? మీరు గెలుపొందిన తర్వాత ఒక పార్టీ నాయకులు కాదు కదా. ముఖ్యమంత్రి అంటే ఏంటి? రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి ముఖ్యమంత్రి. సో అక్కడ వాళ్ళు నిజంగా అర్హులైతే వాళ్ళకి ఆ యొక్క పథకాలు వస్తాయి. ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడేంటి, తెలుగుదేశం పార్టీ, వైసీపీ, జనసేన అని కాదు. pawan kalyan గారు మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళు సర్పంచులు అని చెప్పేసి ఆయన చూడాల. ఆ ప్రకారంగా ప్రతి నాయకుడు కూడా కొంచెం హైలీ మెచ్యూర్డ్గా ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఇంకా కుచితమైన మనసుతో ఆ బుద్ధితో ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి ఆలోచిస్తా ఎవరున్నారనుకుంటే ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా సర్పంచ్లు ఏదైతే నిరసన తెలియజేయడానికి వస్తే pawan kalyan గారు వాళ్ళ దృష్టిలో కూడా దేవుడు అయిపోయాడు అని వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళ భోజనాలు పెట్టిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.